ఎంతో సీక్రెట్ విషయాన్ని సిల్లిగా కాయిన్ ఫోన్లో మాట్లాడుతున్నారు. ఈయన దగ్గర మనం నేర్చుకుందామని వస్తే మనమే ఒక్కొక్కటిగా ఈయనకి నేర్పించాల్సి వస్తుంది. Okay, will do that. Unbelievable.
నువ్వు నాతో ఏదో చెప్పాలనుకుంటున్నావు.
అవును సార్, కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు.
పర్వాలేదు, నీ పిల్లిగడ్డాన్ని గోకుంటూనే చెప్పు.
సార్ సార్ ఇంత సీక్రెట్ విషయాన్ని పబ్లిక్ బూత్లో మాట్లాడుతున్నారు. మీ ఫోన్లో బ్యాలెన్స్ లేకపోతే నన్ను అడుగుండొచ్చుగా. ఇందులో సిగ్గెందుకు సార్? సార్ ఇక్కడ రీఛార్జ్ చేయరు సార్. టైం అవుతుంది సార్. ఇప్పుడు ఈ డ్రాయింగ్ అవసరమా సార్? మీకు కాఫీ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ కేసు మీద లేదు
Mettez
Plus vite, plus vite! Voyons, qui est ce garçon?
Oui, oui.
Nous devons le trouver et le suivre. Maintenant!
Sugar Sugar ఉందా? షుగర్ షుగర్ అడిగా. షుగర్ ఉందా?
సార్. అంటే ఇది మీ ఫ్రెండ్ ఇల్లు కాదా? ఏరా షుగరే కదా అడిగాడు, నీ సొమ్ము అడిగాడా?
షుగర్ ఉందా?
Il est là-bas!
వైలే సుక్కర్.
పబ్లిక్ ఫోన్లో మాట్లాడిన ఐదు నిమిషాల కల్లా నాకు స్పాట్ పెట్టడానికి వచ్చారు. వీళ్ళ నెట్వర్క్ నాకు నచ్చింది. Why the hell did you follow me?
అంటే కాయిన్ ఫోన్లో మాట్లాడింది వీళ్ళని కాయిన్ చేయడానికన్నమాట.
On, on sauve cette fille!
తొందరపడి అడ్వైస్ చేశామే, సారీ అడుగుదామా?
పర్వాలేదు. ఈ అమ్మాయిని ఎందుకు ఫాలో అవుతున్నారు?
Nous sommes belles et suis! one twenty countries to S F I!
నూట ఇరవై కంట్రీస్ ఆ అమ్మాయిని వెతుకుతున్నాయా?
Elle vaut des mille crores!
ఆ అమ్మాయి వాల్యూ పదివేల కోట్ల.
వీళ్ళు స్వయంగా వేటాడకుండా ఎవరో వేటాడిందాన్ని లాక్కు తినే కోవకు చెందిన వాళ్ళు వీళ్ళు. నేనిప్పుడు ఈ అమ్మాయిని వెతుక్కుంటూ వచ్చినట్టు ఇంకెవరైనా వెతుక్కుంటూ వచ్చుంటారు. వీళ్ళు వాళ్ళని ఫాలో అయి ఉంటారు. వాళ్ళెవరో అడుగు.
La fille avait un amant, le groupe Albanie, le kidnappé.
నటాషాకు boy friend ఉన్నట. తన్ని కిడ్నాప్ చేయడానికి అల్బేనియన్ గ్రూప్ వాడిని కిడ్నాప్ చేసిందట.
ఆ అమ్మాయికి లవర్ ఉన్నాడు. వాడిని అల్బేనియన్ గ్రూప్ కిడ్నాప్ చేసింది. దాన్ని పట్టుకోవడానికి వాడే ఎరవుతాడు. The maze is getting interesting.
Sir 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 ఆ నోట్ అక్కడ ఎందుకు పెట్టారో తెలుసుకోవచ్చా?
కాఫీ తాగి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళడం తప్పు.
ఏంటి సార్ మీ ఇష్టాన్ని షూట్ చేస్తున్నారు? లోపల పదకొండు ఎవిడెన్స్ వదిలేసి వస్తున్నాం మనం. దీనికి ఇన్వెస్టిగేషన్ జరిగిందంటే ఫారెన్సిక్ క్రైమ్ అనాలిసిస్ అని పెద్ద లిటిగేషన్ ఇరుక్కుంటాం సార్ ఇద్దరం. ఎంతో పేపర్ వర్క్ సార్. పదకొండు ఎవిడెన్స్ సార్.
ఇటువైపు రా,
నేను అటువైపు రావడం ముఖ్యమా సార్? సగం తిన్న బర్గర్, కాఫీ కప్, షుగర్ అన్నిటి మీద మన ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి సార్.
ఇటువైపు రా.
ఏ సార్ ఇటువైపు ఉంటే ఏంటి తప్పు? పదకొండు ఎవిడెన్సులు సార్.
పదకొండు కాదు, పన్నెండు.
పదకొండే sir. Burger, coffee cup, sugar డబ్బా, నా కళ్ళద్దాలు సార్. అంటే పన్నెండు ఐటమ్ బామా?
అవును.
అయ్యో,
నెక్స్ట్ వన్ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
మీరు ఎక్కడికైనా వెళ్ళండి సార్, ముందు నేను దీనికి వెళ్ళాలి.
ఇక్కడ కొంచెం వైలెన్స్ జరిగేలా ఉంది.
అప్పుడు ఆ బోట్ హౌస్ లో జరిగిందంతా రొమాన్సా సార్?
ఇది వేసుకో.
అమ్మయ్యా, bullet proof. Thank you sir. Sir sir ఇది క్రొయేషియాకి సర్బియాకి మధ్య ఉన్న బోర్డర్ సార్. చాలా dangerous place sir. Full force తో వద్దాం సార్. మనకొద్దు కదా సార్, పోదాం సార్. ఏంటిది శవాలు దారి చూపిస్తున్నాయి? చొక్కా లేకున్నా పర్వాలేదు, చర్మం లేకుండా ఉన్నారే. వచ్చిన దారి కూర్చున్నప్పుడే వెనక్కి వెళ్ళిపోతాం సార్.
యాప్స్, నీకు అల్బేనియన్ భాష వచ్చా?
వచ్చు సార్.
నీ చెప్పేది అలాగే చెప్పు.
కాఫీయా? అమ్మయ్యా,
ఐదు నిమిషాల్లో వీళ్ల బాసు నా ముందుకు రాకపోతే వీళ్ళని చంపేస్తానని చెప్పు.
వీళ్ళెంతమంది మీరు ఒక్కరు కామెడీ చేయకండి సార్. చెప్పేయమంటారా?
చెప్పు.
One minute sir. My dad, నేను నీ కొడుకు అప్పారావుని మాట్లాడుతున్నా సార్.
యాప్స్,
అదే సార్ నా ఒరిజినల్ పేరు. నాలుగు భాషలు తెలిస్తే నలుగురు కూడా ఉన్నట్టు అన్నావుగా, ఆ నలుగురిని రమ్మను నీ కొడుకుని మోసుకుపోవడానికి. అబ్బా sir please sir, ధైర్యం చేసి చెప్పేద్దామా?
my dear Apparao, చెప్పేయ్.
Suicide కూడా ఎంత స్టైల్గా చేయిస్తున్నాడు. చావు ఖాయం.
My ప్రిస్క్లిపో ఆర్స్బికే.
చెప్పాను సార్, పాపం సార్, వాళ్ళ బాస్ బామ్మ పోయిందట, ఊరెళ్ళట, మూడు రోజుల తర్వాత వస్తాట. మనం ఇప్పుడు వెళ్ళే తర్వాత వద్దాం సార్.
యాప్స్, నేను చెప్పింది నువ్వు చెప్పలేదు.
మీకు అల్బేనియన్ భాష తెలుసా?
వీడేం మాట్లాడలేదని తెలుసు.
On
I'm the boss. Stop kidding. You are not the boss.
In my country, the man who wields the gun, he's the boss.
Apps, gate lock చేయి.
మా ఊర్లో గన్ను వాడిని వాడారా boss.
Right side, right side.
Translate చేయి. టెన్షన్ అవ్వకు. టెన్షన్ అయితే బీపీ పెరుగుద్ది, బీపీ పెరిగితే బ్లడ్ ఫ్లో పెరుగుద్ది. ఇంకో పదిహేను నిమిషాలు నీకు మెడికల్ ట్రీట్మెంట్ ఇస్తే నువ్వు బతుకుతావు. నీకున్నది ఒకే ఒక్క చాయిస్. రక్తం చిమ్మే స్పాట్ని నీ చేత్తో గట్టిగా అదిమి పట్టుకుంటే పదిహేను నిమిషాలు అన్నది ఇరవై నిమిషాలు బతుకుతావు. You decide. నాకు కావాల్సింది ఒకే ఒక్క ప్రశ్నకి సమాధానం. ఈ అమ్మాయి లవర్ని ఎక్కడ దాచిపెట్టావు?
Я не бил тебя! Я не бил тебя!
అది పట్టుకో, అది పట్టుకో. Make it quick, time లేదు. నాకు కాదు, నీకు.
Как вы так бил?
అది పట్టుకో, అది పట్టుకో.
Я расскажу!
Sir చెప్తున్నారు సార్.
నైస్.
Лимонник деваки у нас!
ఆ అమ్మాయి లవర్ని వీళ్ళే కిడ్నాప్ చేశారు.
Миго-то спрашивали! Избивали!
ఆ అమ్మాయి ఎక్కడో చెప్పమని వాడిని కొట్టారు. ఆ దెబ్బలు అక్కడ చచ్చాడు.
చెప్పు my friend.
AK, దాదాపుగా మ్యాచ్ అయ్యే అమ్మాయి మొహం ఎక్కడెక్కడ స్పాట్ అయిందని అడిగావుగా.
యప్.
డీటెయిల్స్ అందే. We have pin pointed the location. ఎక్కడైతే నీ టైం చార్ట్ ఇప్పుడు సింక్ అవుతుందో, ఎక్కడైతే నువ్వు ఇప్పుడు ఉన్నావో దాని పక్కనే తను ఎన్నోసార్లు వచ్చి వెళ్ళింది.
Are you sure?
Damn sure.
ఎప్పుడో చెప్పగలవా?
Rachel.
Twelve two two thousand seventeen.
Sir,
ఆ అమ్మాయి లవ్వర్ని ఇక్కడ ఎప్పుడు లాక్ చేసి ఉంచారో అడుగు.
twelve two two thousand seventeen.
అదే date. I'll call you back. తన బాయ్ ఫ్రెండ్ ఇక్కడ ఇరుక్కున్నాడని తెలిసి నతాషా ఇక్కడికి వచ్చింది. ఏదో రకంగా తను వీడితో కమ్యూనికేట్ చేసింది. ఈ ఆల్బేనియన్ ఏరియా మొత్తం గాలించి వెతికింది. కానీ ఎలా, ఏ రకంగా కమ్యూనికేట్ చేసి ఉంటుంది? బాడీ ఎక్కడుందో అడుగు.
Sir open చేయనా?
ఓపెన్. ఫొటోస్ తీ.
సార్.
Hamilton Hospital.
Hello.
This is regarding an individual found unconscious with your hospital taxi two three eight six.
C two three eight six is cardiology department, sir. Right now connecting you.
Thank you.
C two three eight six ఇదొక pacemaker code.
Pacemaker.
ఇది పేషెంట్ హార్ట్ లో పెట్టి హార్ట్ బీట్ ని రెగ్యులేట్ చేసే equipment.
Can you track and locate an individual with your pacemaker?
ఆ చేయొచ్చు, బట్ పేస్ మేకర్ ఆఫ్ అయి ఉంది. పేషెంట్ బతికే ఉన్నారా?
Uh, I'll call you back. ఈ పేస్ మేకర్ వీడి గుండెల్లో ఉన్నందువల్ల, తను కంప్యూటర్ హ్యాకర్ అయినందువల్ల కరెక్ట్గా ట్రాక్ చేసుకుంటూ వీడున్న చోటుకొచ్చేసింది. లోపలికి రాలేకపోయింది. వీడు చచ్చాక పేస్ మేకర్ ఆగిపోయింది. తను కన్ఫ్యూజ్ అయింది. ఇప్పుడు ఈ పేస్ మేకర్కి ప్రాణం పోయాలి. తనని పట్టుకోవడానికి ఇదే సరైన ఆయుధం. యాప్స్ వాడితో ఏం మాట్లాడుతున్నావు?
సార్ సార్ ఇక్కడి నుంచి బయటపడడానికి దొడ్డిదారు ఏమైనా ఉందని అడుగుతున్నాను సార్.
కమయ్య,
సార్
వచ్చిన దారిలోనే వెళదాం. ఇది మనల్ని కాపాడుతుంది,
సార్ మిమ్మల్ని పెద్ద ఆఫీసర్ నమ్మొచ్చాను సార్. బుల్లెట్ ప్రూఫ్ అనేది
అన్నిటినీ కాపాడుతుంది. కమ్.
సార్.
ఓపెన్.
చివరికి ఇది బాంబు వెస్టా?
కాదు, మొదటి నుంచి ఇది బాంబే.
అమ్మా.
ఎవరైనా నన్ను షూట్ చేస్తే ఆటో రిఫ్లెక్స్ లో ట్రిగర్ వదిలేస్తాను, బాంబు పేలుతుంది. చుట్టూ ఆరు వందల మీటర్లకి ఎక్స్ప్లోషన్ ఉంటుంది. ట్రాన్స్లేషన్ అక్కర్లేదు, అందరికీ అర్థమై ఉంటుంది. భయానికి భాష లేదు.